Telangana ప్రజలకు ముఖ్య ప్రకటన జారీ. రేషన్ కార్డుల ఈకేవైసీకి గడువు జనవరి 31 వరకు అవకాశం. ration card లబ్ధిదారులు జనవరి 31వ తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. 2 నెలలుగా చౌక దుకాణాలు, చౌక ధరల దుకాణాలు డీలర్లు ఈకేవైసీని సేకరిస్తూ ఉన్నారని, అందుకోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలు, కంటిపాప గుర్తులను కూడా తీసుకుంటున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి ఈ ప్రక్రియ 70.80% పూర్తయిందని, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా 87.81% నమోదుతో ప్రథమ స్థానంలో ఉందని, అతి తక్కువ వనపర్తి జిల్లాలో 54.17% పూర్తయిందన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జనవరి 31 లోపు ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే అన్ని రకాల పథకాలు అందుతాయని, లేకపోతే ఏ పథకం అందని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా ఊహించని షాక్ అయితే తగిలిందనమాట ration card వారికి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.